సార్ అందరికీ నమస్కారం అండి రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవాలు కూడా రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు పేద విద్యార్థులకు పేద వర్గాలకు చెందిన నానా విధాల జబ్బులతో బాధపడుతున్న వాళ్ళకి మేలు జరగాలన్న ఉద్దేశంతో పిపిపి పద్ధతిన ఈ వైద్య కళాశాలలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంటే పేదవర్గాలకు ఏ రకమైన లాభం జరగటానికి వీలేదు పేదవర్గాల వాళ్ళకి మెరుగైన వైద్యం అందటానికి వీల్లేదు పేదవర్గాలకు చెందిన బిడ్డలు చదువుకొని డాక్టర్లు అవడానికి అసలు వీలేదు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఉన్నది దీన్ని గమనించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నిన్న నేను ఇదే పీపీపీ విధానాలు మెడికల్ కాలేజెస్ మీద నేను ప్రెస్ మీట్ పెట్టి పాత్రికే సోదరుల ద్వారా మీకు తెలియజేయడం జరిగింది రాష్ట్ర ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఆయన ఆలోచన ఆయన విధానం అంతా కూడా పేదవాడు రోజు రోజుకి రోజు రోజుకి పేదవాడిగానే ఇంకా క్షీణించిపోవాలి పేదవాడిగానే వాడి జీవితం సొమ్మశిల్లిపోవాలి అది అతని ఉద్దేశం ధనవంతుడు అత్యంత స్థాయికి చేరుకోవాలి అది అతని ఉద్దేశం కానీ ప్రజానాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారికి వర్గాలు కూడా ఆర్థికంగా బలపడాలి వర్గాలు కూడా పెద్ద పెద్ద డాక్టర్లుగా మారాలి పేద వర్గాలకు కూడా మెరుగైన కార్పొరేట్ స్థాయి వైద్యం అందాలి అన్న ఉద్దేశంతో పీపీపీ మోడల్లో ఈ రోజున వైద్య కళాశాల అందరూ నిర్మాణం కావాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు అది సముచిత నిర్ణయం ఒక పేద వర్గాల నుంచి వచ్చిన వాళ్ళగా దళిత వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా నేను చెబుతున్నాను నేను రాష్ట్రంలోని ఈ వర్గాలకి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు మోసపు మాటలు నమ్మకండి అని చెప్పి మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా అతను మన వర్గాల పట్ల ఏమాత్రం ప్రేమ లేదు అభిమానం లేదు అని చెప్పి కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా నేను అతను కాచేది మొసల కన్నీరు మన వర్గాల పట్ల అని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా వాస్తవాలు ఇవి వాస్తవాలు చంద్రబాబు గారి నోట నుంచి వచ్చిన మాట అది జీవోగా మారుతుంది అది గమనించాలి జగన్మోహన్ రెడ్డి పీపీపీ విధానంలో ఈ వైద్య కళాశాలలు అతను మాట్లాడే మాటలని తప్పుడు మాటలు రెచ్చగొట్టే రీతిలో అబద్ధాలు చెబుతున్నారు ఆయన పేదవర్గాలకు అన్యాయం జరుగుతుందని చెబుతున్నారు ఆయన అన్యాయం ఏమి జరగదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ పీపీపి ద్వారా పేద వర్గాలకి ఏ రకంగా లబ్ధి చేకూరబోతుంది ఒక్కసారి ఇక్కడ చూడండి పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి ఈ పీపీపీ ద్వారా ప్రైవేట్ వ్యక్తులు ఈ మేనేజ్మెంట్లోకి వెళ్తే వాళ్ళకి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందుతుంది వీళ్ళు వేరే హాస్పిటల్కి వెళ్ళక్కర్లా పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేదు ఈ అనుబంధ హాస్పిటల్ వైద్య కళాశాలకున్న అనుబంధ ఆసుపత్రిలోనే మీకు కార్పొరేట్ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది చెప్పడం జగన్మోహన్ రెడ్డి కార్పొరేట్ స్థాయి వైద్యం మీకు అందుతుందని చెప్పడం అన్నీ వైద్య ఏమంటారు అన్నీ పరీక్షలన్నీ అక్కడే జరుగుతాయి అన్ని టెస్టులు అక్కడే జరుగుతాయి అన్ని వైద్యం కూడా అక్కడే జరుగుతుంది కార్పొరేట్ స్థాయిలో పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేసే వైద్యం ఇక్కడ నీకు ఫ్రీగా దొరుకుతుందని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా అది గమనించండి అందుకే చంద్రబాబు నాయుడు గారు పేదపక్షం పేదల పక్షం పేదలకు మేలు జరగాలని ఆలోచించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పేదలు పేదలుగానే ఉండాలి పేదలు ఆ పేదరికంలోనే కృంగి కృషించి నశించిపోవాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యత్యాసం గమనించాలని మీ అందరినీ కోరుతూ ఉన్నా నెక్స్ట్ వెళ్దాం మనం ఇక్కడ చూడండి రాష్ట్ర విద్యార్థులకు అదనంగా రెండు వందల ఈ జరిగినట్లయితే మనం కేంద్రం నుంచి వచ్చే సీట్లు రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు పెరుగుతాయి కాదా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం చెప్పావా నువ్వు కోటి సంతకాలు కోటి సంతకాలను తిరిగినప్పుడు రెండు వందల ఇరవై సీట్లు పెరుగుతావి విద్యార్థులకి రెండు వందల ఇరవై సీట్లు పేద వర్గాలకి లబ్ధి చేకూరుతుందని చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం చెప్పారా సంతకం తీసుకునేటప్పుడు మీరు ఒక మోసపు మాటలో మాయ మాటలు అబద్ధపు మాటలు అసత్యపు మాటలు చెప్పి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకుంటున్నారు దీనివల్ల ఏమవుతుంది ప్రభుత్వ కోట అదనపు పెరుగుదల నూట పది సీట్లు ప్రైవేట్ కోటాలు నూట పది ఆ ప్రభుత్వ ప్రకారం ప్రభుత్వ రిజర్వేషన్ల ప్రకారం నూట పది సీట్లు ఉంటాయి ప్రైవేట్ కోటాలు నూట పది ఉంటాయి ఈ ప్రైవేట్ కోట అనేది నీవు పెట్టిందే కదా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు పెట్టింది కాదు కదా నీవు పెట్టింది అది ఇక్కడ సీట్లు పెరుగుతున్నాయి పేద వర్గాలకు సీట్లు వస్తాయి పది మంది పేద వర్గాలు దళిత వర్గాలు అట్టడి వర్గాలు ఎస్టీ వర్గాలు డాక్టర్లు అయితే నీకు ఏమైనా బాధ జగన్మోహన్ రెడ్డి డాక్టర్లు కాకూడదా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు డాక్టర్లు అయితే నీ సొమ్మి ఏమైనా తింటారా వాడు కష్టపడతారు వాడు కుటుంబాలను పోషించారు వాళ్ళ జాతికి ఉపయోగపడతాడు నీకెందుకయ్యా అంత బాధ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా నెక్స్ట్ పోదాం మనం ఈ పీపీపీ ద్వారా మనం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించేదాన్ని పడితే పది మెడికల్ కాలేజీలు రెండేళ్లలోనే పూర్తవుతాయి నువ్వు ఆ మాట చెప్పావా చంద్రబాబు గారు ఈ పీపీపీ విధానం ద్వారా రెండేళ్లలోనే మొత్తం టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది ప్రతి మెడికల్ కాలేజీలో పది మెడికల్ కాలేజీలో తయారవుతాయి రెండేళ్ళలో బ్రహ్మాండంగా కార్పొరేట్ హాస్పిటల్ తయారవుతుంది అక్కడ లోపల అన్ని కావాల్సిన అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తంతో చెక్క బల్ల మీద నేల మీద నువ్వు కూర్చోబెడితే క్వశ్చన్ సీట్లలో కూర్చోబెట్టి బ్రహ్మాండమైన అధ్యాపకులతోటి ప్రొఫెసర్స్ తోటి చదువు చెప్పించాలని చంద్రబాబు గారు ఆలోచిస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు పేదవారికి ఈ వెసులుబాటు రావటం నీకు ఇష్టం లేదా పేదవారు బ్రహ్మాండమైన కాలేజీలో చదువుకోవటం నీకు ఇష్టం లేదా పేదవారికి వైద్యం అందడం నీకు ఇష్టం లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా పది మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి పదిహేడు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి పదిహేడు వందల యాభై సీట్లు అందుబాటులోకి వస్తాయి నీకేంటి అబ్జెక్షన్ అయ్యా నాకు సమాధానం చెప్పు బిల్లింగులు పూర్తి అవడానికి వీల్లేదు రామయ్య గారు నువ్వు చెప్పిన ప్రకారం అయితే పదిహేను సంవత్సరాల నుంచి ఇంకా ఎక్కువ పడుతుంది పదిహేను నుంచి పదహారు సంవత్సరాలు పడుతుంది అవి అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడానికి ఇప్పుడు పీపీపీ ద్వారా రెండేళ్లలో బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది బిడ్డలు చదువుకోవటానికి ఉపయోగపడుతుంది పదహారు సంవత్సరాలు తయారయ్యే కాలేజీ బెస్టా ఇది బెస్టా అయినా కూడా మొత్తం పట్టు ప్రభుత్వం దగ్గరే ఉంటుంది ప్రభుత్వమే అక్కడ నిర్ణయాధికారం ఆసుపత్రి పేరు కూడా ప్రభుత్వ కళాశాల ఉంటుంది ప్రభుత్వ ఆసుపత్రి అని ఉంటుంది అది చెప్పారా మీరు సంతకాలు తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే అలా మోసం చేస్తారు ఈ అమాయక వర్గాల్ని నెక్స్ట్ పోదాం మనలాగే పీపీపీ ఆసుపత్రిలో పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందుతాయి పీపీపీ వల్ల కేంద్ర కోట పదిహేను పర్సెంట్ సీట్లు బయటకు వెళ్ళి ఇదివరకే పదిహేను పర్సెంట్ సీట్లు బయట వాళ్ళు ఉపయోగిస్తారు బయట రాష్ట్రాలకు వెళ్తాయి ఇప్పుడు మన దగ్గర మన విద్యార్థులకి మరిన్ని అవకాశాలు వస్తాయి ఈ విషయం చెప్పారా మీకేంటి జగన్మోహన్ రెడ్డి ఐ డోంట్ అండర్స్టాండ్ వాట్ ఈజ్ యువర్ ప్రాబ్లం ఎందుకే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు ఏముంది మీ మనసులో ఏముంది చెప్పండి దళితులు డాక్టర్లు అవ్వటం ఇష్టం లేదా ఎస్టీలు డాక్టర్లు అవ్వటం ఇష్టం లేదా వెనకబడిన వర్గాలు డాక్టర్లు అవటం ఇష్టం లేదా మైనార్టీ వర్గాలు డాక్టర్లు అవటం ఇష్టం లేదా ఈ వర్గాల్లో ఉన్న మహిళలు డాక్టర్లు అవటం ఇష్టం లేదా వాట్ ఈజ్ యువర్ ప్రాబ్లం ఇదిగో నా మనసులో ఇది ఉంది ఈ వర్గాలు డాక్టర్లు కాదు నేను చూడదలుచుకోలేదు అని చెప్పండి పోనీ ధైర్యం ఉంటే ఇవన్నీ చెప్పారా పోనీ పీపీ విధానంలో ఫీజులు రిజర్వేషన్లు ప్రభుత్వ నియంత్రణలోనే ఇది నేను మరలా చదువుతాను నేను పీపీపీ విధానంలో అంటే చంద్రబాబు గారు తీసుకునే నిర్ణయంలో ఫీజులు రిజర్వేషన్లు ప్రభుత్వ నిర్ణయంలోనే జరుగుతాయి ప్రభుత్వమే నియంత్రణ చేస్తాయి నియంత్రణ కంట్రోల్ కంట్రోల్ చేసే ప్రభుత్వం మీరు ఈ మాట చెప్పారా గుండెమెంట్ చేసుకో ఈ ఒక్క నిజం చెప్పండి మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క నిజం చెప్పండి మీ మనసులో సంతకాలు తీసుకున్నప్పుడు చెప్పారా ఓవరాల్ ఈ నియంత్రణ మొత్తం ప్రభుత్వం అందే వాళ్ళు ఏమైనా ఎక్కడన్నా పిచ్చి విషినా మనం నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించినా ఇమీడియట్గా వీల్ టు ఇనిషియేట్ యాక్షన్ ఓవరాల్ కంట్రోల్ ప్రభుత్వం అయినప్పుడు మీకెందుకు బాధ చెబుతున్నా వాళ్ళ చేతుల్లో పోతే వాళ్ళే చేస్తారు పేదలకు అది ఎక్కడ అన్యాయం జరుగుతుంది పేదలకు మేలు జరుగుతుందని ఆ వర్గాల ప్రతినిధిగా నేను చెబుతున్నాను మీరేం చెబుతున్నారు మొత్తం ఇక్కడ నుంచి వచ్చే పీబీపీ విధానంలో అంటే చంద్రబాబు గారు తీసుకున్న ఈ నిర్ణయంలో ఫీజులు రిజర్వేషన్లు ప్రభుత్వ నియంత్రణలో జరుగుతాయని సుస్పష్టంగా చెబుతుంటే మీరెందుకు జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెబుతారు అసత్యాలు చెబుతారు ఈ వర్గాల్ని ఎందుకు కన్ఫ్యూజన్లో పెడుతున్నారని అడుగుతున్నా నేను వీళ్ళని కన్ఫ్యూజన్లో పెట్టడం వల్ల మీకు వచ్చిన లాభం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా అర్థం లేకుండా మీ ఇష్టం వచ్చినా చేస్తారు ఇక్కడ చూడండి చైనా వియత్నాం వంటి ఇతర దేశాల్లో కూడా ఇలాంటి హైబ్రిడ్ హైబ్రిడ్ పీపీపీ విధానంలోనే ఎదిగినవని చెప్పి మీకు తెలియజేస్తున్నా చైనాలో స్టిల్ ఇట్స్ గోయింగ్ ఆన్ వియత్నాం అండ్ అదర్ స్టేట్స్లో మన మన దేశంలో కూడా కర్ణాటక ఉత్తరప్రదేశ్ ఇతర రాష్ట్రాల్లో పీపీపీ విధానం ఇది ఇట్ ఇస్ ఎ సక్సెస్ఫుల్ సిస్టమ్ ఈ బెనిఫిషియరీకి లాభం జరిగేది విద్యార్థులు ప్రమాణమైన కాలేజీలో చదువుకుంటారు బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది కాలేజీల బిడ్డలకి రెండేళ్లలో పూర్తవుతాయి కాలేజీలన్నీ మిమ్మల్ని నమ్ముకుంటే మీ మాటలు వింటే పదిహేను పదహారు ఏళ్ల దాకా కాలేజీలు బాగుపడవు తయారవు బిడ్డలకి మెరుగైన విద్య ఉండదు రోగులకి మెరుగైన వైద్యం ఉండదు ఇక్కడ రెండేళ్లలో పూర్తవుతుంది దీనివల్ల రోగులకి మెరుగైన కార్పొరేట్ స్టైల్ వైద్యం దొరుకుతుంది మరి మీరు ఎందుకు ఇలాగా అసత్యాలు చెబుతున్నారు అబద్ధాలు చెబుతున్నారు ఈ జరిగే బ్రహ్మాండమైన చంద్రబాబు గారు తీసుకుని నిర్ణయాన్ని నీరుగార్చాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు గారికి మంచి పేరు వస్తుంది ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనే కదా మీ దుగ్ధ మీ ఈర్ష మీ ద్వేషం అంతే కదా అరే ఎవరు జలస్తు మేనేజా ఎందుకంత ఈర్ష జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు ఒప్పుకోండి ఇటువంటి లేకుండా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటంలో అర్థం లేదు జగన్మోహన్ రెడ్డి గారిని అంటూ రాష్ట్ర ప్రజల రా మీ అందరికీ నేను సవినీయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన తప్పు అది పేద పేదవర్గాలకి వ్యతిరేకమైన ఆలోచనది ధనవంతులకు అనుకూలంగా ఉండే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది పేదవర్గాలకి చాలా తీవ్రంగా నష్టం కలిగించే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిదని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం సర్వదా ఆమోదయోగ్యం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మరలా రేపు కూడా ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి మీతో ముచ్చటిస్తా ఈ పీపీపీ విధానాన్ని అతనేదో ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాడు ఒక గందరగోళ పరిస్థితి క్రియేట్ చేశాడు నష్టం జరుగుతుంది నష్టం జరుగుతుందని చెప్పి ఏదో బ్రాహ్మడు మేక కథలాగా చెప్పుకొచ్చాడు కనుక అది కరెక్ట్ కాదు అని చెప్పి తెలియజేస్తూ కుక్కని మేకాన్ని చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అది కుక్కండి మేక చంద్రబాబు గారు చెప్పేది నిజం అండి మీరు చెప్పేది కుక్కండి అది అబద్ధం అండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యు ఆర్ లిబర్టీ టు ఆస్క్ మీ ఎనీ క్వశ్చన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బడి